నమస్కారం నమస్కారం, నమస్తే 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 పాప.
కాలువలో కాలువలో చూసుకోండి, కాలువ కాలువ చూసుకోండి.
అక్కడ సామూహికంగా పెడదాం అనుకున్నాం కానీ ఇంకా
మనం మనం పెడదాం మనం.
మళ్ళీ సార్ అది మన కాంగ్రెస్ పార్టీ పక్షాన అది.
ఇది కలెక్టర్ భారతదేశంలో ఎక్కడ కూడా ఈ స్థాయిలో జనాభాలో ఎనభై నాలుగు పర్సెంట్కి మంచి క్వాలిటీ సన్న బియ్యం అనేది ఇక్కడ జరుగుతలేదు. మన ప్రభుత్వం మొత్తం సంవత్సరానికి దీని పదమూడు వేల కోట్లు ఖర్చు పెడుతుంది. ఎంత గొప్ప కార్యక్రమం అర్థం చేసుకోవాలి.
కాదానండి, మేము మూడు పూటలు కడుపు నిండా తింటున్నాం, కడుపు నిండా తింటున్నామండి.
వెంకటయ్య లాంటి వాళ్ళు వీళ్ళందరికీ మీరు మంచిగా కడుపు నిండా తినాలి, సుఖంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఈ మూడు రోజులు కడుపు నిండా తింటున్నామండి వండుకొని.
కడుపు నిండా తింటే మరి మన పని పని చేసుకుంటాం, మళ్ళీ పని చేసుకుంటాం, మళ్ళీ తింటాం.
మూడు పూటలు తింటున్నాం.
అరే ఆ లైట్ బంద్ చేయవా? మళ్ళీ ఇచ్చింది లైట్ బంద్ చేయి. బయటిది.
పోయింది.
వెజిటేరియన్.
ఓకే ఓకే. ఇట్లా మనము ఈ రేషన్ లబ్ధిదారుల ఇంట్లో భోజనం చేయాలి కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టదు పోయాడని.
ఇబ్బంది ఉండదు సార్, మేము ముందే.
శివ
ఒక పూట రొట్టెలు తినడం లేకుండా ఒక పూట త్రీ హండ్రెడ్ గ్రామ్స్ థర్టీ days కదా అట్లా.
జిల్లాల అన్ని రేషన్ షాప్లకి సరిపోని రేషన్ వచ్చిందా?
ఎస్.
ఏం కాదు, ఏమవుద్దు.
గతంలో ఉన్న గతంలో దొడ్డు బియ్యం ఇచ్చేదమ్మా. ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అందరికీ సన్న బియ్యం ఇస్తున్నారు.
అన్న
ఒక్క నిమిషం.
అందరికి చెప్పాలి, మన గవర్నమెంట్ వచ్చినాక సన్న బియ్యం ఇస్తున్నాం. ఇదివరకు దొడ్డు బియ్యం తినకపోయేది, అది ఇంటిని అమ్మేసుకునేది.
ఇప్పుడు కడుపు నిండా తింటున్నామండి. ఈ మూడు రోజులు సన్న బియ్యం మంచిగా మూడు పడుతుంది.
ఇగో ఆలుగడ్డ ఇటు అయింది.
ఆలుగడ్డ పెరుగు కూడా పెట్టు.
సార్.
మేమంటే ప్రజాప్రతినిధులు రావాల్సిందే. రెండో వార్డులో పాలడుగు వెంకటయ్య దళిత కుటుంబం వారి ఇంటితో కలిసి మేము భోంచేస్తున్నాము. రాష్ట్రంలో పోయిన నెలాఖరు వరకు మీ అందరికి తెలుసు, రేషన్లో దొడ్డు బియ్యం కోర్స్ గ్రెయిన్స్ ఇచ్చేది, ఎక్కువ శాతం లబ్ధిదారులు తినకపోయేది. మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఆలోచన చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గం ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఉన్న రేషన్ లబ్ధిదారులు రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మంది. ఇప్పుడు మేము రేషన్ లబ్ధిదారుల సంఖ్య కూడా పెంచి మూడు కోట్ల పది లక్షల మందికి రేషన్ ఇవ్వబోతున్నాము. ఆ రేషన్ కింద ఇప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడా ఎప్పుడు జరగని విధంగా మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి లబ్ధిదారుకి ఆరు కిలోల మంచి క్వాలిటీ తినే తినడానికి మంచి రుచికరంగా ఉన్న సన్న బియ్యం ఇస్తున్నాము. ఆ సన్న బియ్యం మరి వెంకట ఇంట్లో మరి ఎట్లుంది, ఆ కుటుంబ సభ్యులు తింటున్నా లేదా, హ్యాపీగా ఉందా లేదా కనుక్కోవడానికి నేను వాళ్ళతో కలిసి భోంచేస్తున్నా. ఇది ఆహార భద్రత విషయంలో భారతదేశంలోనే ఒక విప్లవాత్మక మార్పు, ఒక ముందడుగు. దళితులు, గిరిజనులు, బీసీలు, మైనారిటీలు, వ్యవసాయ కూలీలు, అగ్రకులాల్లో నిరుపేదలందరికీ కడుపు నిండా అన్నం పెట్టే పథకం ఇది. రాష్ట్ర జనాభాలో ఎనభై నాలుగు పర్సెంట్కి మనం ఈ విధంగా ఉచితంగా సన్నబియ్యం, మంచి క్వాలిటీ సన్నబియ్యం ఇస్తున్నాము. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సన్నబియ్యం సంబరాల కార్యక్రమంలో మరి ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులము, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈ రేషన్ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ఈ రేషన్ లబ్ధిదారు ఇంట్లో భోంచేసే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దాని భాగంగా మేము సూర్యాపేట పట్టణానికి వచ్చినాము. నేను చాలా సంతోషిస్తున్నా. మరి వెంకటయ్య గారు వారి కుటుంబ సభ్యులతో కూర్చొని భోంచేస్తున్నాం. అన్నం మంచిగున్నది. మరి ఒక మనిషికి సరిపోయే, నెలకి సరిపోయే ఆరు కిలోల బియ్యం ఇస్తున్నాం దీని కింద. గతంలో ప్రభుత్వము నలభై రూపాయలు కిలోకి దొడ్డు బియ్యం కొని అది ఉచితంగా ఇచ్చినా ఎక్కువ ప్రయోజనం చెందలేదు. ఎందుకంటే నలభై రూపాయలు కిలో కొని సంవత్సరానికి పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టినా ఆ బియ్యం జనం తినలేదు కాబట్టి డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ రీసైక్లింగ్ పోయేది. లబ్ధిదారులు అమ్ముకునేవాళ్ళు ఐదు పది రూపాయలకి, ఏది ప్రభుత్వం నలభై రూపాయలు కొని ఫ్రీగా ఇచ్చేదానికి. దానికి కొంత ఇరవై పర్సెంట్ ప్రభుత్వం నుంచి ఎక్కువ ఖర్చు పెట్టి ఇప్పుడు సుమారు పదమూడు వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టి మూడు కోట్ల పది లక్షల మంది జనాభాకి ఉచితంగా ఆరు కిలోల సన్న బియ్యం ప్రతి రేషన్ కార్డు లబ్ధిదారికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గత పదేళ్లుగా గతంలో ఉన్న పాలకులు నిర్లక్ష్యం వహించిన విషయంలో కుటుంబంలో అదనపు సభ్యులను చేర్చడం, పాత కార్డులలో కొత్త కార్డులు ఇచ్చే ప్రక్రియ కూడా నిరంతరం కొనసాగుతుంది. ఆ ప్రక్రియ కూడా ముందుకు పోతుందని చెప్పి నేను మనం చేస్తున్నా. మరి నేను ఈ మూడు నాలుగు రోజులు చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో అద్భుత స్పందన ఉంది. మరి మా ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తెచ్చే పథకం ఇదిగా మేము భావిస్తున్నాం. మీడియా మిత్రులు కూడా ఇది చేస్తున్న మంచి కార్యక్రమం మీరు అభినందించాలి. మరి మీరు కూడా జనంలో తీసుకుపోవాలని చెప్పి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
స్మార్ట్
మీకు ఇష్యూ చేసినా లేకున్నా జిల్లా కలెక్టర్లు కొత్త సభ్యులది కొత్త కార్డుల వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తయితే, అంటే జిల్లా కలెక్టర్ సర్టిఫై చేయాలి వీళ్ళు ఎలిజిబుల్ రేషన్ కానీ ఆటోమేటిక్గా చేర్పించేస్తాం. కార్డులు చేరినా చేరకున్నా. అయితే కార్డులు చేరేదానికి టెండర్ పిలవడం జరిగింది. ఆ కార్డులు ప్రింట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా మరి బిలో పవర్టీ లైన్, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వాళ్ళకి మూడు రంగుల కార్డు ఇవ్వబోతున్నాం. అబోవ్ పవర్టీ లైన్, దారిద్ర్య ఎగువ ఉన్న వాళ్ళకి మరి ఇది పచ్చ కార్డు, గ్రీన్ కార్డు ఇవ్వబోతున్నాం.
సార్ సార్ ప్రతిపక్షాలు ఒక
గతంలో దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు సుమారు సుమారు కేంద్ర రాష్ట్ర ప్రభాల ప్రభుత్వాలు సమానంగా దీంట్లో బడ్జెట్ కాంట్రిబ్యూషన్ ఉండే. కానీ ఇప్పుడు సన్న బియ్యం ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని సుమారు అరవై అరవై ఐదు పర్సెంట్, కేంద్ర ప్రభుత్వాన్ని సుమారు ముప్పై ఐదు పర్సెంట్ ఉంది కాంట్రిబ్యూషన్.
రైట్ సార్, ఒక్క నిమిషం.
సంతోషంగా ఉన్నావా?
చేయకట్టుకోండి, ఇవన్నీ తీసేయండి, ఏం తీసే
పేరేం పేరు?
సిస్టమ్ బాగానే నడుస్తుంది నా అభిప్రాయం. మీకు ఏమన్నా అనిపిస్తుందా? ఏమన్నా ఎక్కడన్నా లోపాలు ఉన్నాయని?
అరే సార్, కొన్ని చోట్ల అంటే క్వాలిటీ కొంచెం తేడా ఉందన్నట్టుగా.
లేదు, అసలు ఉండడానికి వీలు లేదు. క్వాలిటీ క్వాంటిటీ స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తున్నాము. ఎక్కడన్నా మీ లోపాలు ఉన్నాయని మీకు తెలిస్తే రిపోర్ట్ చేయండి. మరి ఇంత పెద్ద ప్రోగ్రాంలో మేము ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు సంవత్సరానికి బియ్యం ఇవ్వబోతున్నాము. మీరు ఎక్కడైనా ఉన్నాయని మీరు స్పెసిఫిక్గా ఇన్షూర్ చేస్తే తప్పనిసరిగా ఆ లోపాలు కూడా సవరించుకుంటాం. ఆధ్వర్యంలో మొత్తం ప్రోగ్రాం సజావుగా నడుస్తుంది. ఏమన్నా మీకు ఎక్కడన్నా ప్రాబ్లం అనిపిస్తే క్వాంటిటీ కానీ క్వాలిటీలో కానీ మీరు వారి దృష్టి తీసుకురంటే సరి చేస్తాం, లేకుంటే నా దృష్టికి నేను తీసుకున్నా డెఫినెట్లీ will take care. మీరైతే హ్యాపీ ఉన్నారు కదా?
సార్.
అవునా సార్?
మరి అది ఆ పాజిటివ్గా ముందుకు తీసుకుపోవాలి.
ఓకే.
ఓకే, ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమం చేస్తుంది, ప్రజలంతా అప్రిషియేట్ చేస్తుంది చేయాలి. మీరు మీ టీవీ ఛానల్స్ మీ పేపర్స్ రాయాలి.
సార్.
నేను టీవీ నైన్ అయినా నేను వి
సార్
రేవంత్ రెడ్డి రాలే.
సిక్స్.
సార్ అంటే టైం సరిపోలేదని రాలేదు సార్.
వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. మంచి భోజనం పెట్టిండ్రు. మేము గుర్తుంచుకో, మేము ఇంటికి వచ్చి భోజనం చేయమని గుర్తుంచుకుంటాం.
అదే సార్, అది
మా ఇంటికి వచ్చి ఫోన్ చేసినందుకు మేము నాకే మీకే ధన్యవాదాలు సార్.
అమ్మా జిలేబీ పెట్టారు.
మా ఇంట్లో భోజనం
మీరు మీరు పంపించబట్టే సమాజం పక్కన
అక్కడ సామూహికంగా పెడదాం అని అనుకున్నాం కానీ ఇంకా
మనం మనం పెడదాం, మనం
మళ్ళీ సార్ అది మన కాంగ్రెస్ పార్టీ పక్షాన అది.
ఇది కలెక్టర్ ఇప్పుడు భారతదేశంలో ఎక్కడ కూడా ఈ స్థాయిలో జనాభాలో ఎనభై నాలుగు పర్సెంట్కి మంచి క్వాలిటీ సన్న బియ్యం అనేది ఇక్కడ జరుగుతుంది. మన ప్రభుత్వం మొత్తం సంవత్సరానికి దీని మీద పదమూడు వేల కోట్లు ఖర్చు పెడుతుంది. ఎంత గొప్ప కార్యక్రమం అర్థం చేసుకోవాలి.
కాదనండి, మరి మూడు పూటలు కడుపు నిండా తింటున్నాం, కడుపు నిండా తింటున్నామండి.
వెంకటయ్య లాంటి వాళ్ళు వీళ్ళందరికీ మీరు మంచిగా కడుపుడు తినాలి, సుఖంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఈ మూడు రోజులు కడుపు నిండా తింటున్నామండి వండుకొని.
కడుపు తింటే మరి మన పని పని చేసుకుంటాం, మళ్ళీ పని చేసుకుంటాం, మళ్ళీ తింటాం.
మూడు పూటలు తింటున్నాం.
ఇంకోటి ఉందా మనం?
జరగమ్మా, జరుగు.